హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలామంది ఎదురు చూస్తున్న మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బుల గురించి పూర్తి వివరంగా స్పష్టంగా చెప్పబోతున్నాను. ఏ జిల్లాలో డబ్బులు పడుతున్నాయి, మీకు వచ్చాయో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, ఎందుకు ఇంకా రాలేదు, ఆ కారణం ఏమిటో అన్నీ క్లియర్గా చెబుతాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం చెప్పింది కదా గత ఏడాది మూడో విడత సిలిండర్ సబ్సిడీని పూర్తి చేస్తామని. ఇప్పటికే ప్రభుత్వం ఆ మూడో విడత డబ్బులను విడుదల చేయడం మొదలుపెట్టింది. కానీ కొన్ని రోజుల క్రితం వచ్చిన తుఫాను కారణంగా కొంత ఆలస్యం జరిగింది. ఇప్పుడు మాత్రం ఈ రోజు నుంచి మూడో విడత డబ్బులు క్రమంగా పడడం ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, మన్యం ప్రాంతాల్లో డబ్బులు పడుతున్నాయి. మిగిలిన జిల్లాలకు కూడా ఈ డబ్బులు ఈ నవంబర్ మొదటి లేదా రెండో వారంలో పడే అవకాశం ఉంది. అంటే నవంబర్ 7వ తేదీలోపు మ్యాక్సిమం పడిపోతాయి. లేదంటే గనక ఇంకా అప్పటికీ ఎవరికీ పడకపోతే 14వ తేదీలోపు అందరికీ పడిపోతాయి. ముందుగా రెండు విడతలు వచ్చిన వారికి ఈ మూడో విడత కూడా ఆటోమేటిక్గా వస్తుంది. కానీ కొంతమందికి మాత్రం రాకపోవడానికి ముఖ్యమైన కారణం ఈకేవైసీ పూర్తి చేయకపోవడం. ఇప్పుడు ఈకేవైసీ అంటే ఏమిటంటే మీ Aadhaar card, gas book, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు అన్నీ ఒకదానితో ఒకటి లింక్ చేయడం. ప్రస్తుతం ప్రభుత్వం ఆధార్ త్రూ పేమెంట్ చేస్తుంది. అంటే ఆధార్ ద్వారా మీ వివరాలు వెరిఫై చేసి డబ్బులు పంపుతుంది. కాబట్టి మీరు ఆధార్ లింక్ చేయకపోతే లేదా తప్పుగా లింక్ చేసి ఉంటే డబ్బులు రాకపోవచ్చు. ఇంకో విషయం, చాలామంది గ్యాస్ డీలర్ దగ్గరకు నేరుగా వెళ్ళి సిలిండర్ తీసుకుంటున్నారు. కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చైనా సరే. కానీ మీరు ఇలా తీసుకుంటే ప్రభుత్వ రికార్డులో అది బుక్ అయినట్లు నమోదు కావడం జరగదు. ప్రభుత్వం డేటా ఆధారంగా మాత్రమే సబ్సిడీ ఇస్తుంది. అందుకే మీరు తప్పకుండా ఆన్లైన్ ద్వారా లేదా ఫోన్లో గ్యాస్ బుక్ చేయాలి. బుక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెబితే డీలర్ యాప్లో అది రిజిస్టర్ అవుతుంది. ఇలా రిజిస్టర్ అయిన వాళ్ళ వివరాలు ప్రభుత్వానికి వెళ్తాయి. ఆ తరువాతే డబ్బులు పంపబడతాయి. అందువల్ల ఇక ముందు మీరు ఎప్పుడు డైరెక్ట్గా తీసుకోకుండా తప్పకుండా బుక్ చేసుకొని సిలిండర్ తీసుకోండి. లేట్ అయినా పర్వాలేదు, కానీ బుక్ చేసుకున్న వారికి మాత్రం ప్రభుత్వం తప్పకుండా డబ్బులు జమ చేస్తుంది.
నవంబర్ లోపే చాలామందికి డబ్బులు పడిపోతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.